నమస్తే అందరికీ, welcome back to our channel. మీరెవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా పేరు దీపిక. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చేసి మా మరదలి పెళ్లి సిరీస్. యాక్చువల్గా చాలా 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 గ్యాప్ తర్వాత పెడుతున్నాను. ఫస్ట్ పార్ట్ అయితే ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చెక్అవుట్ చేయండి ఇంట్రెస్ట్ ఉంటే. So coming back to the video, background చెప్తాను ఇక్కడ. ఇది పెళ్లి రోజు, సారీ పెళ్లికి ముందు రోజు పెళ్లి పిలుపులకి వెళ్తున్నాము. మా ఊర్లో పెళ్లి పిలు పెళ్లి పిలుపులకి ఎలా వెళ్తాము అనేది అయితే ఇక్కడ నేను చూపిస్తాను. సో జనరల్గా పెళ్లికి పిలవడానికి అంటే కార్డ్స్ అవి ప్రింట్ చేపిస్తాము, కార్డ్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తాము. అలా కాకుండా విలేజెస్లో ఎలా ఉంటుంది అంటే అందరింటికి వెళ్ళి బొట్టు పెట్టి రేపు మా ఇంట్లో పెళ్లి రండి అని చెప్పడం అనేది ప్రాసెస్ ఉంటుంది. I mean village అని ఎందుకు అన్నాను అంటే సిటీస్లో నేనైతే చూడలేదు, మా ఊళ్ళో అయితే ఇలాగే పిలుస్తాము. ఒక ఫైవ్ మెంబర్స్ సెవెన్ మెంబర్స్ ఇంకా మన ఇష్టం అనమాట, ఓపిక ఉన్న వాళ్ళు వస్తారు. మేమైతే చాలా మంది వెళ్ళాము. నేనైతే క్యూరియాసిటీగా చూడడానికి వెళ్ళాను. చిన్నప్పుడు ప్రతి దానికి వెళ్ళేదాన్ని, అంటే లైక్ మా వాళ్ళ పెళ్ళిళ్ళు ఎవరివైనా నేను వెళ్ళేదాన్ని అనమాట పెద్దవాళ్ళతో కలిసి. ఈసారి అయితే చాలా ఇయర్స్ అయింది అండ్ వీడియో కూడా తీసుకోవచ్చు చక్కగా అని చెప్పి అయితే వెళ్ళాను వీళ్ళతో. సో ఇలా అయితే ప్రతి ఒక్కళ్ళ ఇంటికి వెళ్తాము, మన రిలేటివ్స్ కానీ తెలిసిన వాళ్ళు అందరి ఇంటికి వెళ్ళి బొట్టు పెట్టి రేపు భోజనానికి రండి అని చెప్పి, అలాగే పెళ్లి ఎక్కడ ఏంటి అని చెప్పి వస్తాము. నేనైతే వైట్ శారీ కట్టుకొని వెళ్ళాను. యాక్చువల్ గా ముందు రోజు బాగా వర్షం పడి రోడ్స్ అన్ని బురద బురదగా ఉన్నాయి. బట్ స్టిల్ నేను కట్టుకోవాలి అనుకున్నాను కదా, ఇంకా కట్టేసుకొని వెళ్ళాను. ఇంకా వైట్ శారీ సర్వనాశనం అయిపోద్దని ఫిక్స్ అయ్యా. బట్ యా బాగానే మేనేజ్ అయితే చేశాను. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇలా ఇంట్లో ఎవరైనా లేకపోతే వాళ్ళ గడపకి బొట్టు పెట్టడం అలా చేస్తారు. ఊరు పెద్దదైతే తిరగడం చాలా కాళ్ళు నొప్పులుగా ఉంటాయి. మా ఊరు యాక్చువల్గా కొంచెం పెద్దదే, మరీ పెద్దది కాదు బట్ స్టిల్ పెద్దదే. తిరగాలి అంటే చాలా ఓపిక ఉండాలి. నేనైతే ఓపిక చేసుకుని బాగానే తిరిగాను. ఆల్రెడీ షార్ట్స్ లో చెప్పాను కదా, మేమైతే ఇలా బ్యాండ్ తోనే వెళ్తాము బొట్టు పెట్టడానికి కూడా. కొన్ని ఊర్లలో ఏంటి అంటే లైక్ ఎగ్జాంపుల్ మా అత్తయ్య వాళ్ళ ఊర్లో ఎలా అంటే జస్ట్ నార్మల్ గా వెళ్ళిపోతారు, బ్యాండ్ ఇదంతా ఏముండదు. బట్ నాకైతే ఇలా బ్యాండ్ తో వెళ్తేనే మంచిగా అనిపిస్తుంది. ఇదైతే మా వాళ్ళ ఇల్లే, అందుకే అలా రెడీ అవుతుంటే వీడియో తీశాను. యాక్చువల్గా వీళ్ళు మమ్మల్ని జాయిన్ అవుతా అన్నారు, ఇంకా రెడీ అవ్వలేదేంటా అని అడుగుతూ ఉన్నాము.
మెల్లిగా. అబ్బా ఎంత బాగా వస్తుందో ఇట్లా, ఇవన్నీ చెట్లు బాగా వచ్చి.
మన ఊళ్ళల్లో కొన్ని వ్యూస్, కొన్ని హౌసెస్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి కదా. ఇక్కడ చూడండి వీళ్ళ వీళ్ళ చెట్టుకి ఎన్ని ఫ్లవర్స్ పూసాయో. మా వాళ్ళైతే దాని మీద పడిపోయి ఎన్ని రోజ్ ఫ్లవర్స్ తెంపేసుకున్నారో. అఫ్ కోర్స్ అడిగారు అనుకోండి వాళ్ళని. అసలు ఎంత స్పేస్ ఉంటుందో కదా ఇలా విలేజెస్ లో హౌసెస్ లో పిల్లలు ఆడుకోవడానికి అయితే అసలు సూపర్. నేనైతే అందరి ఇళ్ళకి లోపలికి వెళ్ళలేదు, మనం అందరం వెళ్ళి మళ్ళీ రిటర్న్ రావడానికి సగం టైం అయిపోతూ ఉంటుంది. సో అలా బయట నిలబడి కొన్ని వీడియోస్ క్యాప్చర్ చేయడము, నా చిన్నప్పటి మెమరీస్ అన్ని రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నాను. నేను ఇక్కడ ఆడుకునేదాన్ని, ఇలా చేసేదాన్ని అని. లిటరల్ గా ఎవ్రీ కార్నర్ ఆఫ్ the ఊరు తెలుసు నాకు. ఇదైతే ఊరు చివరనమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఉండేది ఊరు స్టార్టింగ్ లో, అక్కడ నుండి ఇక్కడికి కూడా వచ్చేదాన్ని ఒక్కొక్కసారి అయితే ఆడుకోవడానికి. అంటే అందరూ తెలిసిన వాళ్ళు చుట్టాలే కాబట్టి ఎక్కడికి వెళ్ళినా ఇంటికి వస్తాననే నమ్మకం మా వాళ్ళకి కూడా. అమ్మయ్య ఫైనల్ గా ఊరంతా తిరగడం అయిపోయింది. ఫుల్ కాళ్ళ నొప్పులు వచ్చాయి నాకైతే. అలవాటే అలవాటు పోయి చాలా రోజులైంది కదా, అసలు మనం ఇక్కడ ఎక్కువ నడవం కదా, చాలా చాలా నడిచాము. బట్ స్టిల్ టైర్డ్ గా అయితే ఏమనిపించలేదు, మంచిగా ఎంజాయ్ చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ నడిచాము. మీ దగ్గర కూడా ఇలా బొట్టు చెప్పడానికి వెళ్ళడం ఇలాంటి రిచువల్స్ అయితే ఉంటాయా? ఉంటే మాత్రం నాకు తప్పకుండా కమెంట్స్ లో మెన్షన్ చేయండి. అలా కాదు ఈ ప్రాసెస్ అంతా ఫస్ట్ టైం చూస్తున్నాము అనుకునే వాళ్ళు కూడా కమెంట్ చేసేయండి.
మళ్ళీ విలేజ్లో పెళ్లి అటెండ్ అయ్యే ఛాన్స్ ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ ఎప్పుడు వచ్చినా మిస్ చేసుకోవద్దు అనే అంటాను నేనైతే. టాడా, ఇదైతే మా ఇల్లు. మా ఇల్లు అంటే మా నానమ్మ వాళ్ళ ఇల్లు, మా డాడీ వాళ్ళంతా పుట్టి పెరిగిన ఇల్లు. ప్రెసెంట్ అయితే ఇక్కడ మా అత్తమ్మ ఉంటుంది, మా నానమ్మ తాతయ్య ఇద్దరు లేరు. అండ్ మా డాడీ బాబాయ్ హైదరాబాద్ లో సెటిల్ అయిపోయారు కాబట్టి మా అత్తమ్మ ఉంటుంది, అంటే డాడీ వాళ్ళ అక్క. అమ్మమ్మది నానమ్మది సేమ్ ఊరు అవ్వడం వల్ల మేము ఎప్పుడు వచ్చినా ఎక్కువ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో టైం స్పెండ్ చేసేవాళ్ళం. నాకైతే అక్కడ బాగా అలవాటు మా అమ్మమ్మ దగ్గరే. ఇక్కడికి వచ్చేవాళ్ళం కానీ మరీ ఎక్కువ వచ్చేవాళ్ళం కాదు. బట్ స్టిల్ నానమ్మ ఇల్లు అంటే మా ఇల్లే అవుతుంది కదా, అందుకే మా ఇల్లు అని చెప్తున్నా.
మీరు అందరు ఎక్కడికి వచ్చారు?
అమ్మో, మా వాళ్ళైతే బట్టి బట్టి మరీ అక్కడ నిలబడి చెప్పారు. నేను ఏదో ట్యూషన్ టీచర్ లాగా వాళ్ళని అడుగుతూ ఉంటే వాళ్ళు చెప్పారు, భలే కామెడీగా ఉంది. అది చెప్పడానికి వాళ్ళు ఒక టూ త్రీ టేక్స్ తీసుకున్నారు. మళ్ళీ అందరూ ఒకసారి చెప్పి రిహర్సల్ లాగా చేసి ఆ తర్వాత ప్రాపర్గా వీడియో తీయని చెప్పి చెప్పారనమాట. అట్లుంటది మరి డెడికేషన్ మన మమ్మీ వాళ్ళకి. ఇంక ఇక్కడైతే మళ్ళీ పెళ్లి కూతురుని చేయడానికి రెడీ చేస్తున్నారు. పెళ్లి చూపులు సారీ పెళ్లి పిలుపులు అయిపోయి మేము ఇంటికి వచ్చేసరికి ఇలా పక్కన ఇంట్లో అక్క వాళ్ళు అయితే చేస్తున్నారు ఆ రోజు తనని పెళ్లి కూతుర్ని. ముందు రోజు మన ఇంట్లో చేసాం కదా, సెకండ్ అయితే వీళ్ళు చేస్తున్నారు. వీళ్ళ ఇంట్లో చేశాక ఇంకా అమ్మాయి వాళ్ళ ఇంట్లోనే చేస్తారు. వన్స్ అమ్మాయిని వాళ్ళ ఇంట్లో పెళ్లి కూతుర్ని చేశాక బయట బయట ఇంటికైతే పంపించరు, అందుకని ముందు వేరే వాళ్ళు చేస్తారు. నేను వచ్చేసరికి అయితే ఫస్ట్ కూర్చోబెట్టి చేయాల్సిన ప్రోగ్రామ్ అంతా అయిపోయింది. ఇప్పుడు శారీ పెట్టారు. శారీ మార్చుకొని వచ్చాక జరగాల్సిందైతే ఈ వీడియోలో కవర్ చేశాను. బేసిక్గా నా ఫ్లో ఎలా ఉంటుంది అంటే స్టార్ట్ చేస్తే ఆపనమాట, అందుకే ఫ్లోలో కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా మాటలు అయితే వచ్చేస్తూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా చాలా కాన్షియస్గా మెల్లిగా మాట్లాడాలి అనుకుంటా, బట్ మనకి ఫ్లో ఆగదు కదా, స్టార్ట్ చేస్తే ఇంకా అది అలా వెళ్ళిపోతూ ఉంటుంది. అమ్మాయి అయితే వచ్చేసింది. ఇక్కడ లైట్గా వీడియో అయితే బ్లర్డ్గా అనిపిస్తూ ఉంటుంది. నా ఫోన్లో మెమరీ ఎక్కువైపోయి మొత్తం వీడియోస్ అన్నీ లాస్ట్లో I mean lens అనేది కొంచెం ఫోకస్ జూమ్ అవుట్ చేశాను అంటే ఇలా అయిపోతూ ఉందన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, వీళ్ళే అనమాట తనని పెళ్లి కూతుర్ని చేసింది ఈ రోజుకి. ఇది అయిపోయాక మళ్ళీ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కూడా పెళ్లి కూతుర్ని చేసే ప్రోగ్రామ్ అండ్ హల్దీ కూడా ఉంది అదే same day, second day, followed by next day ఇంకా పెళ్లి. కొంచెమైనా రా ఫుటేజ్ అలాగే ఉంచాలి అనుకున్నాను, బట్ బ్యాక్గ్రౌండ్ అయితే చాలా డిస్టర్బింగ్ గా ఉంది, అందరూ మాట్లాడడము, వెనకాల సౌండ్స్. ఇంకో విషయం ఏంటంటే కాన్షియస్ గా ఎవరు కాన్వర్సేషన్ చేయరు కదా, ఏది పడితే అది మాట్లాడతారు, మళ్ళీ అడ్డంగా బుక్ అవుతారు, ఎందుకులే అని చెప్పి నేనైతే రా ఫుటేజ్ పెట్టట్లేదు. పిల్లలైతే ఒక ఫోన్ పట్టుకొని ఫోటోగ్రాఫర్ వీడియోగ్రాఫర్ కంటే ఎక్కువ ఫుటేజ్ రికార్డ్ చేస్తూ ఉంటారు, ఎందుకో అర్థం కాదు.
అక్క
పాడండి, వాళ్ళని కొట్టమన్నారా?
పెడతలే పెడతలేని ఒక పాట పాడు మరి. మంగళారతి పాట పాడా.
కార్తీ వదులు, కార్తీ వదులు నాన్న చీర.
అరే తిరుగుడు కాదు, పాట పాడాలి.
మీకు వచ్చు కాబట్టి మీరు వాడుతున్నారు, మాకు రావు కాబట్టి.
ఇగో మొత్తం మా వదిన మీకే నడతాను మా వదిన.
విన్నారుగా, ఇలా ఉంటాయి కాన్వర్సేషన్స్. అండ్ ఇది ప్రతి చోట ఉండేదే. మంగళహారతి పట్టుకోగానే నువ్వు పాడు అంటే నువ్వు పాడు అంటారు, వచ్చిన వాళ్ళు అలాగే అంటారు, రాని వాళ్ళు అలాగే అంటారు, కానీ ఎవరు పాడరు. అక్కడే బోల్డ్ అంత టైం వేస్ట్ చేస్తాము. ఫైనల్గా అయితే ఎవరో పాడినట్టున్నారు. ఇంకా అమ్మాయిని అయితే ఇంటికి తీసుకొని వెళ్తున్నాము. పెళ్లి కూతుర్ని చేయడం అయిపోయింది కదా, జస్ట్ ఇంటి పక్కనిల్లే, బట్ స్టిల్ కార్ are బండి పైన తీసుకెళ్ళాలి కాబట్టి ఇలా కార్ అయితే అరేంజ్ చేశారు. అలా దిష్టి తీసేసి కాళ్ళు కడిగి అమ్మాయిని అయితే లోపలికి తీసుకొని వస్తారు. తర్వాత ఇక్కడ వీళ్ళింట్లో పెళ్లి కూతుర్ని చేయడం స్టార్ట్ చేయడానికి అయితే ప్రిపరేషన్స్ చేస్తూ ఉన్నాము. అసలు ఈ పెళ్లి కూతుర్ని చేసే ప్రాసెస్లో ఎన్నిసార్లు హెడ్ బాత్ చేయాలో, ఎన్నిసార్లు కూర్చోవాలో ఓపిక చాలా ఉండాలి. త్రీ డేస్ చేశారు నాకు కూడా. నా పెళ్లి యాక్చువల్గా వెడ్నెస్డే జరిగింది, మండే నుండి చేస్తూనే ఉన్నారు. నాకైతే అసలు లిటరల్గా పెళ్లి రోజు ఈవినింగ్ పెళ్లి టైం వరకు అయితే అసలు ఓపిక అనేది లేకుండా పోయింది, అంత అలసిపోయినట్టు అయిపోయింది. ఇక్కడ కూడా పెళ్లి కూతురు చేయడం అయితే అయిపోయింది. సేమ్ ప్రాసెసే కదా అని నేనైతే ఎక్కువేం రికార్డ్ చేయలేదు. ఇంకా హల్దీకి రెడీ చేస్తూ ఉన్నారు. మేము వెళ్ళి డ్రెస్సెస్ మార్చుకొని రావాలి. ఇది ఇంకో పెద్ద టాస్క్. ఏమేం బట్టలు వేసుకోవాలి అని డిసైడ్ చేసుకున్న దగ్గర నుండి ప్యాకింగ్ అని, మళ్ళీ వేసుకొని రెడీ అవ్వడం అని, అసలు ఎంత పెద్ద ప్రాసెసో. బట్ బాగుంటుంది అకేషన్కి తగ్గట్టుగా రెడీ అవ్వడం అనేది. ఆ పాయింట్ ఆఫ్ టైంలో కష్టంగా అనిపించవచ్చు, బట్ చూసుకుంటూ ఉంటే భలే హ్యాపీగా ఉంటుంది.
చూసారుగా మా వాళ్ళందరూ డిఫరెంట్ షేడ్స్ ఆఫ్ ఎల్లోలో అయితే రెడీ అయిపోయారు. అబ్బా ఈ ప్రాసెస్ కూడా చాలా పెద్దగా ఉంటుంది కదా, నేనైతే ఎవరిని రికార్డ్ చేయలేదు, అంత ఓపిక కూడా లేదు నాకు. అండ్ ఆ పిల్ల తడిచిపోతూనే ఉంది వాటర్ పోసి పోసి. ఫోటోగ్రాఫర్స్ కూడా పోయండి పోయండి వాటర్ పోయండి అంటే అసలు తడిచి తడిచి జలుబు చేస్తుందేమో అని భయం వేస్తూ ఉండింది. I agree photos and output చాలా బాగా వస్తుంది వీడియోస్ కానీ ఏదైనా, బట్ స్టిల్ నెక్స్ట్ డే పెళ్లి కదా, జలుబు చేస్తే ఇబ్బంది అని అప్పటికే హాట్ వాటర్ పోసారు. ఎంత హాట్ వాటర్ పోసినా అవి ఎంతసేపు ఉంటాయి చెప్పండి. ఇంకా మన బుడ్డోడైతే నేను కూడా చేయాల్సిందే, మీరు ఏది చేస్తే నేను కూడా అది చేయాల్సిందే, నేను కూడా వాటర్ గేమ్స్ ఆడతాను, చెత్త మీద వాటర్ పోస్తాను అని చెప్పి కూర్చున్నాడు. వాడి చేత కూడా ఒక చెంబు నీళ్లు పోయించి అందరి టర్న్ అయిపోయాక అందరు ఫొటోస్ దిగాక ఈ ప్రోగ్రామ్ కూడా కంప్లీట్ చేసేసారు. ఆల్రెడీ అక్కడ డీజే స్టార్ట్ చేసి పిల్లలు అయితే ఎగురుతూ ఉన్నారు, ఇందాక చూసారు కదా. ఇంకా మేమందరం కూడా ఈగర్ గా వెయిట్ చేస్తున్నాము, మంచిగా డాన్స్ చేయాలని అయితే ఫిక్స్ అయ్యాము. నేనైతే ప్రిపేర్డ్ గా వచ్చాను, like normal very simple dress వేసుకుని హై పోనీ పెట్టేసుకున్నాను. ఫొటోస్ ఎలా వచ్చినా పర్లేదు, డాన్స్ చేయడానికి కంఫర్టబుల్ గా ఉంటుందని చెప్పి. డాన్స్ అంటే ఏదో ప్రొఫెషనల్ డాన్సర్లం అనుకునేరు, అందరం డీజే బ్యాచే. అండ్ ఇలాంటి ఒక లైక్ ఎవరు చూస్తారు చెప్పండి, మీరు ఎలా చేస్తున్నారు, ఎంత బాగా చేస్తున్నారు, అసలు బాగా చేయట్లేదా అని చెప్పి ఎగరడమే. ఇలాంటి వాటిల్లో మంచిగా ఎంజాయ్ చేయాలి. నా కాన్సెప్ట్ అయితే అదే, I don't care ఎవరేమనుకున్నా, నాకు వచ్చిన డాన్స్ నాకు వచ్చిన స్టెప్స్ ఆ వైబ్ నేను ఎంజాయ్ చేసేలా ఉంటే చాలు. మర్చిపోయాను, డాన్స్ అంటే గుర్తొచ్చింది, ఇక్కడ కొన్ని కేటగిరీస్ ఉంటాయి. చిన్నపిల్లలు ఏంటి ట్రెండింగ్ సాంగ్స్కి చేయాలి అని చెప్పి చూస్తూ ఉంటారు, మనలాంటి వాళ్ళు ఏంటి ఏదో ఒకటి బీట్ బాగుంటే చాలని చూస్తారు. ఇంకా డిఫరెంట్గా ఉంటారు మన మమ్మీ వాళ్ళ ఏజ్ వాళ్ళు, మన మమ్మీలు మన అత్తలు ఉంటారు కదా, వాళ్ళు ఏంటో తెలుసా, మీరు ఏమన్నా చేయండి, అది ఏ అకేషన్ అయినా అవ్వనివ్వండి, మేము బతుకమ్మ పాటలకు మాత్రమే డాన్స్ చేస్తామంటారు. అలాంటి బ్యాచ్ ఒకటి ప్రతి ఫ్యామిలీలో ఉంటుంది, అలాగే మా ఫ్యామిలీలో కూడా ఉంది. ఇంకా ఫన్ అంతా చూసేయండి మీరే. నేను చెప్పాను కదా అదే ఈ బ్యాచ్. అబ్బాయిల చేత కూడా బతుకమ్మ సాంగ్స్ కి డాన్స్ చేయించే టాలెంట్ వీళ్ళకి మాత్రమే ఉంటది. నేనైతే ఇక్కడ ఊరికే జోక్ గా అంటున్నాను కానీ ప్రతి ఒక్కళ్ళకి ఎంజాయ్ చేయాలి, డాన్స్ చేయాలి అనే చిన్న కోరిక అయితే ఉంటది కదా. బట్ వాళ్ళకి వచ్చిన సాంగ్స్, వాళ్ళు వైబ్ అయ్యే సాంగ్స్ ఏంటి అంటే బతుకమ్మ సాంగ్సే. సో వాళ్ళకు కూడా మంచి ఆపర్చునిటీ ఇవ్వాలి ఇలాంటి అకేషన్స్ లోనే కదా వాళ్ళు కూడా పాపం హ్యాపీగా అన్ని మర్చిపోయి ఎంజాయ్ చేసేది. మనదేముంది చెప్పండి, ఎక్కడ ఏ సాంగ్స్ పెట్టినా డాన్స్ చేసే బ్యాచ్. వీళ్ళు ఏంటి అంటే కొంచెం ఆలోచిస్తారు, వాళ్ళకి కొంచెం ఎంకరేజ్మెంట్ ఇచ్చి పర్లేదు చెయ్యండి, మేము కూడా ఉన్నాం, మేము కూడా జాయిన్ అవుతామంటే చూడండి ఎంతమంది వచ్చారో. అందరూ అంత తొందరగా రాకపోవచ్చు, బట్ వాళ్ళకి కొంచెం పుష్ ఇస్తే మంచిగా వచ్చి వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. నాకైతే ఇలానే చాలా బాగా అనిపిస్తూ ఉంటది. సో యా ఇంకా కంటిన్యూ చేద్దాం.
ఇందులో కూడా కొందరు ఉంటారు. మా మామయ్య అయితే రేపు పెళ్లి పెట్టుకొని ఇప్పుడు ఎంతసేపు డాన్స్ చేస్తారు, మళ్ళీ పొద్దున్నే లేస్తారా అని గోల. కొంతమంది ఏంటి మళ్ళీ మళ్ళీ ఛాన్స్ వస్తుందా, మళ్ళీ మళ్ళీ మనందరం మీట్ అవుదామా, ఎంజాయ్ చేద్దాము అని చెప్పి వీళ్ళు. ఇక్కడ మా మమ్మీ అత్తయ్య వాళ్ళందరూ ఇంత జోష్గా ఎందుకు చేస్తున్నారో తెలుసా? వాళ్ళకి తెలిసిన పాట అది. తెలిసిన పాట అయితే ఊపు ఇంకో రకంగా ఉంటుంది కదా. సో వీళ్ళకైతే ఆ పాట తెలుసు కాబట్టి అంత బాగా చేస్తున్నారు. చూసారుగా మా మరదలి పెళ్లి సందడిలో అయితే ఇది డే టూ, డే త్రీ కూడా త్వరగానే పోస్ట్ చేస్తాను. అస్సలు టైం ఉండక లేట్ అయిపోతూ ఉంది. డే వన్ వీడియో అయితే ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చెక్అవుట్ చేయండి. అలాగే మన వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో నాకైతే కమెంట్ చేసి చెప్పండి. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. Thank you so much for watching. ఇంకా మంచి వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫాస్ట్గా.